ఏపీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మూడు పార్టీలు కూటమిగా కొనసాగుతూనే సొంతంగా బలం పెంచుకోవడంపైన వ్యూహాలు అమలు చేస్తున్నాయి. కూటమిలో బీజేపీ పట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఎనిమిది మంది అసెంబ్లీ సభ్యులు ఉన్న బీజేపీ రెండు రాజ్యసభ స్థానాలు దక్కించుకుంది. కాగా ఇప్పుడు ఏపీ మంత్రివర్గ విస్తరణకి కసరత్తు జరుగుతోంది. మెగా బ్రదర్ నాగబాబుతో పాటుగా బీజేపీకి మరో మంత్రి పదవి, టీడీపీ నుంచి ఇద్దరికి ఛాన్స్ దక్కబోతున్నట్టు తెలుస్తోంది. ముగ్గురు మంత్రులపై వేటుపడే అవకాశం ఉందని సమాచారం. ఏపీ మంత్రివర్గ ప్రక్షాళన దిశగా కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తోంది. ఈ నెలాఖరులోగా కడప వేదికగా టీడీపీ మహానాడు జరగబోతుంది. ఆ తర్వాత జూన్ పన్నెండు నాటికి ప్రభుత్వం ఏర్పాటై తొలి ఏడాది పూర్తి కానుంది. ఈ సమయంలోనే పాలనా పరంగా కీలక నిర్ణయాలకి చంద్రబాబు సిద్ధమయ్యేలా ప్రణాళికలు ఖరారు చేస్తున్నారు. మంత్రివర్గంలోనూ మార్పులు ఉంటాయని పార్టీలో ప్రచారం సాగుతోంది. ఇప్పటికే మెగా బ్రదర్ నాగబాబుని మంత్రివర్గంలోకి తీసుకోవడంపైన చంద్రబాబు క్లారిటీ ఇచ్చారు. నాగబాబు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. దీంతో నాగబాబుకి మంత్రి పదవి వేళ బీజేపీ నుంచి మరో మంత్రి పదవి కోసం ప్రతిపాదన వచ్చినట్టు సమాచారం. సామాజిక సమీకరణాలని పరిగణలోకి తీసుకుని బీజేపీ నుంచి అభ్యర్థిని ఫైనల్ చేయబోతున్నారు. కేంద్ర కేబినెట్లో ఏపీ నుంచి ఇద్దరు మంత్రులున్నారు. ఏపీ కేబినెట్లోనూ బీజేపీ నుంచి ఇద్దరు మంత్రులు ఉండాలి అనే చర్చ తెర మీదకి వచ్చింది. అందులో భాగంగా బీజేపీ నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన వారికి మంత్రి పదవి ఇవ్వాలి అనే ఆలోచనపైన చర్చ జరుగుతున్నట్టు కమలం పార్టీ నేతలు చెబుతున్నారు. నాగబాబు ఎంట్రీతో మంత్రులుగా జనసేనకి నాలుగు పదవులు దక్కుతున్నాయి. దీంతో ఇప్పుడు బీజేపీకి మరో స్థానం కేటాయించాల్సి వచ్చింది అనేది పార్టీ నేతల సమాచారం. ఈ కారణంగానే నాగబాబు చేరిక ఆలస్యమవుతున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటుగా మంత్రివర్గ ప్రక్షాళనలో భాగంగా ఇద్దరు మంత్రుల్ని పక్కన పెట్టే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ప్రస్తుత మంత్రుల్లో కొందరి పనితీరుపైన సీఎం చంద్రబాబు ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తోంది. ప్రతి కేబినెట్ భేటీలోనూ మంత్రులకి చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. అయినా కొందరు మంత్రులు చొరవ చూపకపోవడంపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. అదేవిధంగా కొందరు మంత్రుల వ్యవహార శైలిపైన ఫిర్యాదులు వస్తున్నాయి. తాజాగా మంత్రులతో సీఎం చంద్రబాబు లంచ్ మీటింగ్స్ నిర్వహిస్తున్నారు. ఈ సమయంలోనే వారి పనితీరుని వివరిస్తూనే మారకుంటే మార్పు తప్పదని హెచ్చరిస్తున్నారు. దీంతో గోదావరి జిల్లాలతో పాటుగా ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల నుంచి ముగ్గురు మంత్రులపై వేటుపడే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. దీంతో మంత్రివర్గంలో మార్పులు చేర్పులపైన చంద్రబాబు తుది నిర్ణయం ఏంటి అనేది ఆసక్తికరంగా మారుతోంది.
Subscribe to One India and never miss an update.